దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దావీదు ఒక ప్రార్థనను మనము ఇంత చక్కగా నేర్చుకోవడానికి దేవుడు మనకి ఇస్తున్న ఈ గొప్ప భాగ్యాన్ని, ఆధిక్యతను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు మనం ఏమంటాం, నాకు దేవుడు అంటే చాలా ఇష్టం, అందుకే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా. కానీ దేవుడు ఏమంటుండు, మొదట ఆయనే మనల్ని ప్రేమించిండంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం చూద్దాం. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. దేవునికి స్తోత్రం. ఏముందంట? ప్రేమ ఉంది. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూద్దాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. దేవుడు మనల్ని ఉగ్రత నుంచి కాపాడిండంట. ఎందుకు కాపాడిండు? ఆయన యొక్క సావాసానికి మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన భయంకరమైన పరిస్థితుల్లో నుంచి, బంధకాలలో నుంచి మన యొక్క జీవితాలన్నీ కట్టడానికి, మనల్ని సమకూర్చడానికి, మనల్ని దేవునితో సావాసం చేయడానికి ఉగ్రత నుండి తప్పించినట్ట, మనల్ని బాధలలో నుంచి విడిపించినట్ట, బంధకాలలో నుంచి దేవుడు తప్పించినట్ట. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే ఆయన మనల్ని పాపులమై ఉండగానే ప్రేమించేసిండట. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు బిడ్డలు ఏమన్నా తప్పు చేస్తే మనం ఏం చేస్తాం? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అన్నం పెట్టము, మీకు అది ఇయ్యము, ఇది ఇయ్యమంటాం. కానీ ఏ టైంకి ఆ టైంకి వాళ్ళకి అన్ని సమకూరుస్తామా? సమకూరుస్తాం. ఎందుకు? తల్లిదండ్రుల బాధ్యత. తల్లిదండ్రుల బాధ్యత కంటే గొప్ప బాధ్యత తండ్రి బాధ్యత. దేవుడికి స్తోత్రం. పరలోకపు తండ్రి మన కొరకు సమస్తము తన పైనకే తీసుకుండంట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అందుకే తన అద్వితీయ కుమారుని, తన రొమ్మును ఆనుకున్న కుమారుణ్ణి, తనతో ఉన్న కుమారుని, తన సావాసంలో ఉన్న కుమారుని నీ కొరకు నా కొరకు భూమి మీదకి పంపించిండంట. నీవు నా నీవు నేను సరి అయిన సక్రమమైన జీవితాన్ని జీవించడానికి ప్రార్థన అనే ఆత్మతో నింపబడి ఆయన దగ్గర విజ్ఞాపన చేస్తూ సమస్తము పొందుకోవడానికి దేవుడు మనకి గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించిండంట. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చూద్దాం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనము అందరి కొరకు మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవునికి మనం ఎందుకు అనుగ్రహింపడు? అనుగ్రహించడానికి కదా దేవుడు మనల్ని.
స్తోత్రం. యెషయా పరలోకపు దర్శనాన్ని చూసి తబ్బిబ్బయిందంట. అరే ఏంటి నాకు ఇంత గొప్ప దర్శన భాగ్యం వచ్చేసింది ఏందా అనేసి ఉన్న పరిస్థితిలో తను ఆధారపడుతున్న రాజు సమస్తము కూడా అక్కడ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు యెషయాకు ఒక దర్శనం వచ్చిందంట. యెషయా ఆరో అధ్యాయము మొదటి వచనం. రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉండెను. దేవునికి స్తోత్రం. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుణ్ణి ప్రేమించిన మన మన మాటల కంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నది చాలా గొప్ప. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ యొక్క యెషయా చెప్తుండు, నేను దేవుణ్ణి చూసిన కాదు, రాజు అనే అడ్డు ఆటంకాలు తొలగిన తర్వాతనే యెషయాకి దేవుడు దర్శనాన్ని అనుగ్రహించిండు. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రతి ఆటంకాలు దేవుడు తీసివేసిన తర్వాత మనల్ని ఆయనలో ఇంకా అభివృద్ధి పరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసు గొప్ప అద్భుతకర ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. అద్భుత కార్యాలతో ఆశ్చర్య కార్యాలతో నడిపిస్తున్న తండ్రి, నీ బిడ్డలకు నీ దర్శన భాగ్యం ఇచ్చి నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు నీ బిడ్డలకు చూపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈ వాక్యం ఎవరిన్నా ఎక్కడ ఏ బిడ్డలు విన్నా కూడా నాయన ఆ బిడ్డలను మీరు నూరంతలుగా ఆశీర్వదించి దీవిస్తున్న కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.